హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం పెంచికల్పేటలోని శ్రీ బాలాజీ ఇండస్ట్రీస్ రైస్ మిల్లుపై శుక్రవారం సాయంత్రం సివిల్ సప్లై శాఖ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు దాడులు చేశారు. మిల్లులో నిల్వ ఉన్న CMR ధాన్యాన్ని లెక్కించారు. CMR ధాన్యంలో భారీ ఎత్తున బస్తాలు మాయమైనట్లు అధికారులు గుర్తించారు. బాలాజీ మిల్లుకు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు, రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు సంవత్సరాలకు గాను మొత్తంగా ఆరు వేల మూడు వందల ముప్పై మూడు టన్నుల ధాన్యాన్ని సీఎంఆర్కు కేటాయించారన్నారు. దీనికి గాను నాలుగు వేల మూడు వందల పది టన్నుల బియ్యాన్ని తిరిగి మిల్లు యజమాని ఇవ్వాల్సి ఉండగా కేవలం పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది టన్నుల బియ్యాన్ని మాత్రమే ఇచ్చారని అధికారులు తెలిపారు. మిగతా మూడు వేల ఐదు వందల ఇరవై ఒక టన్నుల ధాన్యం మిల్లులో ఉండాల్సి ఉండగా కేవలం రెండు వందల ఐదు టన్నుల ధాన్యం మాత్రమే నిల్వ ఉన్నట్లు గుర్తించామన్నారు. మిగతా ధాన్యం మిల్లు యజమాని ప్రైవేటు వ్యక్తులకు అమ్ముకున్నట్లు తేలిందన్నారు. మిల్లు యజమాని రవీందర్ రెడ్డిపై క్రిమినల్ కేసు నమోదుకు ప్రభుత్వానికి సిఫార్సు చేసినట్లు తెలిపారు.
బాలాజీ పెంచినపేట అతను ఇంతవరకు ప్యాడీ వెరిఫై చేయగా ఈ మిల్లులో ప్యాడీ నిల్వలు లేదు. దగ్గర దగ్గర ఎనభై మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు బస్తాలు షార్టేజ్ నోటీస్ చేశాం. అందుకు గాను ఈ ప్రభుత్వము ఇమీడియట్గా వాళ్ళ మీద క్రిమినల్ కేసు ఫైల్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మేము ప్రస్తుతము గోడాన్లో ఉన్న స్టాక్ వెరిఫై చేసుకొని మిగతాది పంచనామా జీటీసీఎస్ గారు, డిఎం డిఎస్ఓ గారు కలిపి పంచనామా కండక్ట్ చేసి మేము ప్రభుత్వానికి నివేదిక ఇస్తున్నాము.